దేశంలోని పౌరులందరికీ ఆధార్ కార్డు అత్యంత అవసరం. ప్రభుత్వ పథకాలు పొందటానికి, వివిధ లావాదేవీలు నిర్వహించడానికి, నిత్యం చేసే అనేక పనులకు అడుగడుగునా అవసరమవుతుంది. పుట్టిన పిల్లల నుంచి వృద్ధుల వరకు అందరికీ ఈ కార్డును మంజూరు చేస్తారు. అయితే ఆధార్ కార్డు తీసుకున్న తర్వాత చాలామంది దాన్ని అలాగే వదిలేస్తారు. సొంత ఊర్లోనే ఉంటున్నాం, వివరాలు సక్రమంగా ఉన్నాయి కదా అనుకుంటారు. అయితే ప్రభుత్వ నిబంధనల ప్రకారం ప్రతి పదేళ్లకు ఆధార్ కార్డును అందరూ అప్డేట్ చేసుకోవాలి. ఆధార్ కార్డు ద్వారా ప్రతి ఒక్కరికి పన్నెండు అంకెల నెంబర్ను కేటాయిస్తారు. చిరునామాతో పాటు ఐరిస్, వేలిముద్రలు తదితర బయోమెట్రిక్ సమాచారం దానిలో ఉంటుంది. కాబట్టి ఆధార్ కార్డులో వివరాలన్నీ సక్రమంగా తప్పులు లేకుండా ఉండేలా చూసుకోవాలి. ఉద్యోగం, వ్యాపారం రీత్యా వేరే ప్రాంతాలకు మారిన వారు ఆధార్ కార్డులోని తమ చిరునామాల్ని తప్పకుండా మార్చుకోవాలి. అలాగే సొంత ఊర్లోనే ఉన్నవాళ్లు, కార్డులో వివరాలన్నీ సక్రమంగా ఉన్నవారు కూడా ప్రతి పదేళ్లకు కార్డును అప్డేట్ చేసుకోవాలి. భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ ఈ మేరకు ఆధార్ కార్డ్ హోల్డర్లకు సూచించింది. పదేళ్లకు మించి కార్డును అప్డేట్ చేయని వారు వెంటనే అప్డేట్ చేసుకోవాలని తెలిపింది. వివరాలను ఉచితంగా నవీకరణ చేసుకోవటానికి ఈ ఏడాది డిసెంబర్ పద్నాలుగు వరకు అవకాశం కల్పించింది. ఈ మేరకు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో పోస్ట్ చేసింది. కోట్ల మందికి ప్రయోజనం చేకూర్చే ఈ ఉచిత సేవ మై ఆధార్ పోర్టల్లో మాత్రమే అందుబాటులో ఉంది. ఈ గడువు దాటితే నిర్ణీత ఛార్జీలతో ఆధార్ను అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది.